నేను మహేష్ బాబు గారిని తిట్టలేదు. ఎస్, నిన్న నేను పోస్ట్ చేసిన ఒక వీడియోలో మహేష్ బాబు గారికి తెలుగు చదవడం రాదు, రాయడం రాదు. తన అసిస్టెంట్ డైరెక్టరో లేకపోతే మెయిన్ డైరెక్టరో డైలాగ్ ప్రొనౌన్సియేషను, ఆ మాడ్యులేషను చెప్తే దాన్ని బైహార్ట్ చేసి రెండు మూడు టేకుల్లోనే చెప్పేస్తాడు. టిల్ now ఇప్పటి వరకు కూడా అదే పరిస్థితి. ఇది చాలా కష్టంగా ఉంటుంది అసిస్టెంట్ డైరెక్టర్లకి అన్నాను. అంతే. ఒకవేళ తెలుగులో పెద్ద డైలాగులు కనుక ఉంటే షూటింగ్ వన్ ఇయర్ పడుతుంది అన్నాను. అంతే. దీనికి మహేష్ బాబు గారి ఫ్యాన్స్ హర్ట్ అయి రొట్టె మట్టి అయిపోయారు. వీళ్ళ అక్క మొగుని అన్నట్టు, వీళ్ళ అమ్మ మొగుని అన్నట్టు. హాఫ్ నాలెడ్జ్తో వీడియోలు చేయొద్దా రేయ్ అంట. ఎరా నీ అక్క మొగున్నా నీ పచ్చి రాయలసీమ భాషలో మాట్లాడాలంటే ముద్ద కూడా దిగదు నీకు. సరిగా వీడియో చూడు. హాఫ్ నాలెడ్జ్ ఎవరిదిరా గాడిదే. మహేష్ బాబుకి నిజంగానే తెలుగు రాదు చదవడం, అందుకని డైలాగులు నేర్చుకొని బైహార్ట్ చేసి చెప్తాడు. ఇందులో కించపరిచేలాగా ఏమైనా ఉందా? మహేష్ బాబు వెధవ వాడికి రాదు అని ఏమైనా అన్నానా? సరిగా చూడరా కళ్ళు పెట్టి. కళ్ళు మోషన్ వెళ్ళే దగ్గర ఏమైనా ఉన్నాయా నీకు? కళ్ళ కళ్ళు కళ్ళ దగ్గరే తలకాయలోనే ఉన్నాయి కదా. అభిమానం ఉండాలి, హద్దులు మీరకూడదు. నీ అమ్మకో నీ పెళ్ళానికో రోగం వస్తే డబ్బులు ఖర్చు పెట్టి హాస్పిటల్లో చూపించాల్సింది నువ్వే, వాళ్ళు కాదు. ఇదొకటి గుర్తుపెట్టుకో. నీకేం తెలుసుని మాట్లాడుతున్నావు అరే అందులో ఏముందో తెలియడానికి? I'm a writer, I'm assistant director, చాలా నాలెడ్జ్ ఉంది నీకంటే. నువ్వు తమ్మునేలు చూసి కామెంట్ పెట్టావు, వీడియో మొత్తం చూసావా? చూడలే. వీడియో మొత్తం ప్రాపర్గా చూసి దాంట్లో ఏమైనా మహేష్ బాబు తిట్టినట్టు ఉంటే నువ్వు మాట్లాడాలి. నేను ఏ సినిమా హీరోలకి అభిమానిని కాదు. ఇది సినిమా ఛానల్, సినిమా రివ్యూస్ ఇస్తాను, తెలియని విషయాలు ఏమైనా ఉంటే చెప్తాను. మధ్యలో మధ్యలో కొంచెం సరదాగా ఉండడం కోసం జోకులు వేస్తూ ఉంటాను, అంతే. మహేష్ బాబుతో సినిమా షూటింగ్ లెంత్ డైలాగులు ఉంటే వన్ ఇయర్ పడుతుంది అన్నాను. మహేష్ బాబుకి చేతగాక వన్ ఇయర్ పడుతుంది అనలేదురా లబ్బే, తెలుసుకోరా లబ్బే. ఇది ఇంకా లబ్బే గిబ్బే అనేది చాలా. ఇప్పుడు ఈ స్పెట్స్ పెట్టుకొని ఇలా ష్రగ్ చేసుకొని స్మార్ట్గా కనిపించినంత సాఫ్ట్గా ఉండదు రాయలసీమ లాంగ్వేజ్. కొడక్క ముద్ద దిగదా బూతులు నువ్వు వింటే. బూతులు కనిపెట్టినాడు కూడా నాలాగా మాట్లాడు, నాలాగా తిట్టడు, గుర్తుపెట్టుకోండి. అందరు అభిమానుల్ని నేను తిట్టట్లేదు. నాకు ఎవరైతే నెగిటివ్గా పెట్టారో, నేను మహేష్ బాబు గారిని తిడుతున్నట్టుగా పెట్టారో వాళ్ళ కామెంట్స్ నేను డిలీట్ చేసేసాను, నా ఛానల్ నుంచి బ్లాక్ చేసేసాను. ఇలాంటి గేదెలు నా ఛానల్లో అవసరం లేదు. Thank you so much. నాకు ఉన్న అభిమానులు నా సొంత ఇంట్లో వాళ్ళలాగా నన్ను అభిమానిస్తున్నారు, అది చాలు వాళ్ళకి పేరు పేరున thank you.